Managing director housing department M D ఉన్నారు. సార్ నమస్తే సార్.
ఇక్కడ నలభై ఆరు వార్డులో ఐదు సచివాలయాలు ఉన్నాయి. ఐదు సచివాలయాలకి కూడా మార్నింగ్ బిస్కెట్స్, తర్వాత మిల్క్ ప్యాకెట్స్, వాటరు, అదేవిధంగా మధ్యాహ్నం డిన్నరు, ఇప్పుడు సారీ మధ్యాహ్నం లంచ్ అండ్ ఇప్పుడు
చిన్న ఎంప్లాయీ దగ్గర నుంచి కలెక్టర్ ఐఏఎస్ కావచ్చు, లేకపోతే ఎమ్మెల్యేలు కావచ్చు, వీళ్ళందరూ కూడా రెండు చూస్తున్నారు.
మా దగ్గర అయితే మన గౌరవ మంత్రివర్యులు అచ్చెన్నాయుడు గారు అయితేనేమి, తర్వాత మాచర్ల ఎమ్మెల్యే గారు, తర్వాత ప్రిన్సిపల్ సెక్రటరీ అజయ్ జైన్ గారు కంటిన్యూగా మార్నింగ్ నుంచి ఇక్కడే ఉన్నారు. సో ఏర్పాట్లన్నీ కూడా చూస్తున్నారు. వారితో పాటు పార్టీ కార్యకర్తలు మాత్రం చాలా యాక్టివ్గా ఇందులో పార్టిసిపేట్ చేస్తున్నారు. దానివల్ల మనకు డిస్ట్రిబ్యూషన్ అయింది. ఈ రోజైతే ప్రతి ఇంటికి కూడా వెళ్ళి అన్ని వస్తువులు కూడా వాళ్ళకి ఇంటి దగ్గరే ఇవ్వడం అనేది జరిగింది.
ఈ వ- వర్షం తగ్గుముఖం పడుతుంది కదా సార్, పవర్ అవి అన్ని అందుబాటులో ఉంది.
ఇప్పుడు కూడా పవర్ చాలా మటుకు రెస్టోర్ అయింది. ఆల్మోస్ట్ ఒక ట్వంటీ ఫైవ్ పర్సెంటే బాగా లో లయింగ్ ఏరియాలో ఉంది. ఈ రోజు అయితే పవర్ కూడా రెస్టోర్ అయింది కాబట్టి నార్మల్సీకి వస్తుంది త్వరలోనే. రేపటికి ఇంకా బాగా బెటర్గా ఉంటుంది.
వరదలు నష్టపోయిన ఐడెంటిఫై చేస్తున్నారు సార్. ఇది అయిపోయిన తర్వాత సరే సరే
రేపటి నుంచి ఎన్యూమరేషన్ కూడా స్టార్ట్ చేస్తున్నాము, సర్వే కూడా స్టార్ట్ చేస్తాము. దానికి సంబంధించిన అప్లికేషన్ కూడా గౌరవ ముఖ్యమంత్రి వర్యులు డెవలప్ చేస్తున్నారు. సో ఆ యాప్ ఒకసారి అందుబాటులోకి రాగానే ఎవరు ఎఫెక్ట్ అయ్యారు, ఎంత వరకు ఎఫెక్ట్ అయ్యారు అనేది కూడా వివరాలు కూడా మేము తీసుకుంటాము. దాని ప్రకారమే వాళ్ళకి ఈ సరుకులు ఇవ్వడం కానీ, తర్వాత నష్టపరిహారాలు ఎవరైతే కోల్పోయిన ఉన్నారో వాళ్ళకి ఇవ్వడం అనేది ప్రభుత్వం ఆదేశాల ప్రకారం జరుగుతాయి.
వాటర్ వాటర్ ట్యాంకర్స్ కూడా సప్లై చేస్తున్నారు సార్. వాటర్
వాటర్ ట్యాంక్స్ వచ్చినాయి, వాటర్ ట్యాంక్స్ కంటిన్యూగా తిరుగుతున్నాయి. ఒక మా మా యొక్క వార్డులోనే ఒక ఐదు ట్యాంకర్స్ కంటిన్యూగా తిరుగుతున్నాయి. దాంతోపాటు ఫైర్ డిపార్ట్మెంట్ వాళ్ళ వెహికల్స్ వచ్చినాయి. అవన్నీ కూడా రోడ్స్ అంతా క్లీన్ చేస్తున్నారు. ఇప్పుడు చూస్తే రోడ్ అంతా కూడా ఆల్మోస్ట్ క్లీన్.
విజయవాడలో విజయవాడలో ఎన్ని ప్రాంతాలు ముంపుకు గురయ్యాయి?
విజయవాడలో మనకి మేజర్గా చాలా ఏరియాస్ ఉండొచ్చు, బట్ ఇక్కడ ఈ ఏరియా నలభై ఆరు, అదేవిధంగా బాగా ముప్పుకు గురైనటువంటి జక్కంపూడి, ఇక్కడ continuity Jakkampudi colony and also Y S R colony, అలాగే ఫార్టీ సెవెన్ ఈ సైడ్కి వచ్చేటప్పుడు ఈ రోడ్ కనెక్టివిటీలో ఉన్నాయి, బాగా డ్యామేజ్ అయినాయి లో లేయింగ్ ఏరియా వల్ల. సో సహాయ కార్యక్రమాలు కూడా ఆ విధంగానే జరుగుతున్నాయి. గవర్నమెంట్
ఎన్ని వాటర్ వెళ్ళిపోయే అవకాశం ఉంది పట్టచ్చు.
డిపెండ్ అంటే ఇప్పుడు ఏదైతే కొద్దిగా హైయర్ లెవెల్ ఉందో అంతా కూడా క్లియర్ అయిపోయింది. బాగా డౌన్ లెవెల్లో ఉన్నాయి, ఒక టూ ఫీట్ నుంచి త్రీ ఫీట్ వరకు ఉన్నాయి. I hope that ఈ వర్షాలు ఏమి లేకుండా ఉండి పైన కూడా వర్షాలు లేకుండా ఉంటే కనుక రెండు రోజుల్లో చాలా నార్మల్సీకి వచ్చేస్తుంది.